భగవంతుని యొక్క సేవలో వినియోగిస్తాడు అందుకే నువ్వు నేను ఈ స్థాయిలో ఉన్నవాణ్ణి కదా దండకాలు పాడుతాను కదూ మంచి జ్ఞానిని కదూ అని కిందకి రాలేదు అప్పర్ అలా కాదు నా సేవలో సంతోషిస్తాడు గుడి తుడుస్తాడు అందుకే అతనికి బంగారం ఎక్కువ ఇస్తున్నాను అన్నాడు సేవ చేత తరించిపోతారు అసలు తన స్థాయి కన్నా కూడా ఎంతో కిందకొచ్చేసి కూడా సేవ చెయ్యగలిగితే చాలని మురిసిపోవడం మొదట నేర్పిన వాడు ఎవరో తెలుసా లోకానికి మహానుభావుడు వెంకటరమణుడే నేర్పాడు ఆయన శ్రీ మహావిష్ణువే నేర్పారు ఎందుకని చిత్ర విచిత్రమైన కోరిక కోరింది అతిథి ఒకప్పుడు పయోభక్షణం అని వ్రతం చేసింది ఎదురుగుండా ప్రత్యక్షం అయ్యాడు అయితే ఆవిడ పరమ సంతోషాన్ని పొంది స్తోత్రం చేసింది మహానుభావా నా కొడుకు చాలా ఇబ్బందులు పడుతున్నాడు ఇంద్రుడు ఇన్ని ఇబ్బందులు అంటే నేను చెప్పడానికి లేదు ఆఖరికి కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరాబ్బకుల వెంట నేడు అమరుల ఆధారవ అమరావతి అసురుల కాటపట్టయ్య నేడు బలి నెల్ల బలిగిచునున్నాడు వాని గిరువరాదు వాసవనకు యాగభాగమెల్ల అతడు ఆహరించును కడగి దేవతలకొక్క కడియనీడు అన్నం ముద్ద కూడా పెట్టట్లా ఇంద్రుడికి అన్నీ బలిచక్రవర్తే బుచ్చుకుంటున్నాడు నా కొడుకు బాధపడుతున్నాడు నా కోడలు ఇంత గొప్ప కోడలు శశిదేవి ఆఖరికి నాలుగు ఇళ్ళల్లో ఊడిగం చేసుకోవలసి వస్తోంది అరణ్యంలో పిల్లలతో ఆడుకుంటున్నారు నా మనవలు నా కొడుకు ఇంద్రుడికి రాజ్యం ఇప్పించవయ్యా అంది ఇప్పుడు బలిచక్రవర్తి దగ్గర రాజ్యం బలి బలిచక్రవర్తి ప్రహ్లాదుడికి మనవడు ప్రహ్లాదుడికి మాటిచ్చాడు నేనేమీ చెయ్యను నీ వంశంలో వాళ్ళనని ఇప్పుడు ఎలా మహాదాత అయినటువంటి బలిని చంపకూడదు ఇక్కడ మాటిచ్చాడు అమ్మా తప్పకుండా నువ్వు తపస్సు చేసి నన్ను చేశావు కాబట్టి నీ కొడుక్కి రాజ్యం ఇస్తానమ్మా అన్నాడు అని ఊరుకోలేదు ఎంత లొంగిపోతాడంటే ఈశ్వరుడు ఆవిడ ఒక వరం అడిగితే ఈయన ఒక వరం అడిగాడు నీ కోడండ్రును నీ కుమారవరులు నీ నాథుడు నీవున్ సంశ్లోకింపన్ సతులుం పతుల్ సమ్మోదింప రాత్రించరులు శోకింపన్ భవదీయమూర్తి తేజో భవదీయ తేజోమూర్తి గర్భంబున జన్మించదన్ అమ్మా నాకు నీ కడుపున పుట్టాలనుందమ్మా అనుమతిస్తావా అని అడిగాడు ఆవిడ పొంగిపోయింది అనంత బ్రహ్మాండములను పరిపాలన చేసి విష్ణువు నా కడుపులో పడుకోవడమా పుట్టవయ్యా రవి మధ్యాం రవి మధ్యానమునంచరింప గ్రహ తారాచంద్ర భద్ర స్థితిన్ శ్రావణ ద్వాదశి నాడు శ్రోణ నభిత్ సంత లగ్నంబునన్ భువనాధీషుడు పుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ మాతకున్ పరమ పాతివ్రత్య విఖ్యాతకున్ శ్రావణ మాసంలో ద్వాదశి నాడు అది కడుపున పిల్లాడై పుట్టాడు ఇప్పుడు ఎలా ఏ అవతారంలో లేనటువంటి ఒక సంకట స్థితి వచ్చింది అవతలా అతిథికి మాటిచ్చాడు ఇంద్రుడికి రాజ్యం ఇస్తానని ఇక్కడ బలిచక్రవర్తి మహాదాత అయి పరిపాలన చేస్తున్నాడు ఆయన దగ్గర ఎలా పుచ్చుకోవడం ఇలా ఉంటుంది తప్ప ఆయన చెయ్యి ఇలా పెట్టవలసిన అవసరం ఆయనకేముంది కరతలకమలే సర్వదాదాన లక్ష్మీ అని చెప్తున్నారా లేదా లక్ష్మీ అని తెల్లవారిస్తే భక్త్రాబ్జే భగ్య లక్ష్మీ అని చెప్తున్నాం కదా ఆయన కర్రతల కమలే ఆయన యొక్క చేతి చివరి నుంచి సమస్తలోకానికి ప్రదానం చేస్తాడు అటువంటి వాడు ఇంతమందికి పెట్టగలిగిన వాడు ఇలా చెయ్యి చాపవలసి వచ్చింది వచ్చినవాడు పోని గుప్తంగా ఎవరికీ తెలియకుండా తాను విష్ణు అని తెలియకుండా చెయ్యి చాపాడేమో అనుకుందామా అంటే శుక్రాచార్యులు వారు చెప్పేశాడు ఎవరో తెలుసా వచ్చినవాడు సాక్షాత్ శ్రీయప్పతి నీ దగ్గర చెయ్యి చాపి మూడు అడుగులు అడుగుతున్నాడు ఇవ్వకు ఇస్తే ఆక్రమిస్తాడు బ్రహ్మాండాలన్నీ అంటే బలిచక్రవర్తి అన్నాడు ఆదిం శ్రీసతి కొప్పుపై తనుబుపై హంసోత్తరీ అంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాద చెందు కరంబు క్రిందగుట ఆపై నాకరంబుంటమేలి కాదే రాజ్యము విజ్యము సతతమే కాయంబు నాపాయమే ఏమి శ్రీ మహావిష్ణువయ్యా ఏ మామూలువాడా అందరూ లక్ష్మీదేవి యొక్క క్రీగంటి చూపు ఇలా పడితే చాలనుకుంటారు అవుతారు అమ్మవారి చూపు అంటే మామూలుగా ఉండదు లక్ష్మీదేవి యొక్క చూపు ఆవిడ అనుగ్రహం చేత వర్ధిల్లుతారు అండికే पराशर भट्टर श्रीगुण रत्न कोशం చేస్తుంటారు య ప్రమాణం స్థిరచర రచనా తారతం యే బురారీ వేదాంతః తత్వచింతాం వరవిదురసియత్పాదิจ్నైతరంతి భగోపద్ఘాత కేలీ చిలికిత భగవత్ ఐశ్వర్య రూప్య అనుభావా సనశ్రీహి అస్పుర్ణీతాం అమృత లహరి ధీలం అంటారు చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చేసేటప్పుడు పుర్ర్చేతో పట్టుకొని అన్ని రాశేస్తట ఐశ్వర్యం అంటే ఇవాలి అన్న దగ్గర ఐశ్వర్యము అని రాసి తల్లివంక చూస్తాడు నారాయణమూర్తి భార్య కదూ అమ్మ అమ్మవంక చూసి అమ్మ ఈ పుర్రి కిందటి జన్మలో ఈ పేరుతో తిరుగుతుండేది మళ్ళీ వెడుతోంది భూమి మీదకి ఎంత ఐశ్వర్యం ఇమ్మంటావు అంటాడు ఆ పేరు విన్నప్పుడు అమ్మవారు అందనుకోండి సామాన్యుడు ఒకవేళ ఆవిడ ఆ పేరు వినగానే ఇలా అందనుకోండి సి అని దరిద్రుడు ఆ పేరు వినగానే ఆవిడ ఓ వాడా అని ఇలా అందనుకోండి యద్ధ్రూభంగా ప్రమాణం అబ్బా వాడురా అని ఎందుకంటుంది చేసిన సేవ కంటే ఆవిడ చేసిన సేవకి సంతోషించి య్రూభంగా ప్రమాణం స్థిరచర రచన తారతం ఏ మురారి ఆవిడ ఇలా అందో మహదైశ్వర్యవంతుడని రహిస్తాడు ఆవిడ ఇలా అందో దరిద్రుడని రాసిస్తాడు అందుకు వచ్చిందమ్మా భేదం లోకంలో అన్నారు పరాశర భట్టర్ అటువంటి శ్రీ మహాలక్ష్మి పక్కన నిలబడితే శ్రీ మహావిష్ణు ఆవిడ కొప్పు మీద ఇలా చెయ్యి వేస్తే ఆదిన్ సతి కొప్పుపై తనువుపై ఆవిడ ఒంటి మీద చెయ్యేస్తే వేస్తే అంబుపై ఆవిడ యొక్క పవిట కొంగు పట్టుకుంటే గజేంద్ర మోక్షణంలో పట్టుకోవాలా అందుకని గజే ఆ పవిట కొంగు పట్టుకుంటే అంశోత్తరీ ఆ కపోల తటిపై ఆవిడ బొగ్గలు ఇలా పుణుకుతుంటే పాలిండ్లపై నూతన మర్యాద చెందుకరంబు నూతన మర్యాద అంటే నా శిష్యుడు కనబడ్డాడు అనుకోండి ఆ ఎరా బాగున్నావా అని నేను వాడు భుజం మీద చెయ్యేశాను అనుకోండి బాగున్నాను గురువు గారు వాడు కూడా నా భుజం మీద చెయ్యేశాడు అనుకోండి ఇంకేం గురువు గారు ఇంకేం శిష్యుడు ఇవాళ గురువుగారు నా భుజం మీద చెయ్యేసి పలకరించారే అని వాడు పరవశించిపోయి ఇంటికెళ్ళి చెప్పాడు అనుకోండి అది నూత్న మర్యాదంచెందు చెందు కరంబు ఆ చెయ్యి మీద వేసినందుకు మురిసిపోయాడు లక్ష్మీదేవి మీద విష్ణుమూర్తి చెయ్యేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తి మీరు చెయ్యేస్తుందా వెయ్యదు ఎంత పొంగిపోతుందో అటువంటి తల్లి లక్ష్మీదేవి మురిసిపోయేటటువంటి తల్లి అటువంటి చెయ్యి చెయ్యి చాపాడు నేను ఇస్తున్నాను సృష్టిలో ఉందా ఆయన పూర్వం ఆయన ఇస్తే పుచ్చుకున్నవాడే తప్ప ఆయన చెయ్యి కింద పెట్టడం ఆయనకి ఇచ్చేవాడిగా నీ చెయ్యి పై పెట్టడం గురువుగారు ఎక్కడన్నా ఉందా నాకు దక్కిందా భాగ్యం వద్దంటారే ఇచ్చేస్తానంతే అన్నాడు శుక్రాచార్యుల వారితో అంటే ఒక అనొక అన్న అన్నమాట నిలబెట్టుకోవడానికి సేవ చెయ్యడానికి విష్ణు అంతటి వారు అంత స్థాయిలో కిందకు వచ్చి పొట్టివాడై వామనమూర్తి అయి చెయ్యి చాపాడు సేవ అనేటటువంటి దాంట్లో ఎంత తరించిపోతారంటే లోకానికి ఉపకారం చేయడం అన్నది ఎంత పెద్ద మాట అంటే భగవంతుడు అవతార స్వీకారం చేస్తే ఎవరైనా ఆయన వల్ల ఉపకారం పొందవలసిందే ఆయనకి నేను ఉపకారం చేశానంటే ఆయన తిరిగి నాకు ఉపకారం చేయలేదండి అన్న మాట లోకంలో ఉండదు అనంత శక్తివంతుడైన బ్రహ్మాండములకు అధిపతి అయినటువంటి పరమేశ్వరుడు అవతారమూర్తిగా వస్తే అందరికీ ఉపకారం జరుగుతుంది రామావతారంలో వచ్చాడు రాముడితో కలిసి ఉన్న వాళ్లలో అసలు నాకు ఇది దొరకలేదన్నవాడు ఎవరున్నాడు అందరికీ అన్నీ కల్పించాడు ఆయన ఇవ్వలేంది లేదు అలా ఇచ్చాడు విభీషణుడు వచ్చి శరణాగతి చేస్తే నీకు లంకారాజ్యం ఇస్తున్నాడని పట్టాభిషేకం చేశాడు రావణాసుడు ఇంకా బతికున్నాడు కొంతమందికి అనుమానం వచ్చి వానరులు అన్నారు విభీషణుడు వచ్చి శరణాగతి చేస్తే పట్టాభిషేకం చేసేశారు కదా రేపు పొద్దున్న రావణాసురుడు కూడా వచ్చి పట్ శరణాగతి చేస్తే అప్పుడు లంకారాజ్యం నుంచి తీసేయలేరుగా మరి లంకలోనే ఉంటాడుగా విభీషణుడికి ఏమి ఇస్తారన్నారు నా రాజ్యం కోసల రాజ్యం ఇచ్చేస్తారు ఒకసారి భగవంతుడి దగ్గర నమస్కారం చేస్తే ఆయన దగ్గరకు చిత్తశుద్ధితో వెడితే నువ్వెవరన్నాయని అడగడం అది ఆయనకున్న లక్షణం నువ్వు పాపాత్ముడివా నువ్వు పుణ్యాత్ముడివా నువ్వేం చేశావు ఎవరబ్బాయి నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎసస్ఈవా నీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందా నీ దగ్గర లేకపోతే ఏదైనా ఐడి కార్డు ఉందా ఎక్కడ చేస్తున్నావు ఇవన్నీ ఆయన అడగడం అందుకే రామాయణంలో మహర్షి ఒక మాట అంటారు నివాస వృక్ష సాధూనాం ఆపన్నానా పరాగతి ఆర్థానాం సంశ్రయశ్చైవైక భాజనం ఓ పెద్ద చెట్టు ఉంది నువ్వు ఎండలో ఉన్నావు నీడ కావాలి చిట్టా రా అంటే రాదు నువ్వు వెళ్ళి దాని మొదట్లో కూర్చున్నావు నువ్వెవరు చెట్టు అడగదు నువ్వు వచ్చి కూర్చున్నావు నీడనిస్తుంది భగవంతుడని అలా ఇవ్వగలిగిన పరమాత్మ ఒకనొకొకప్పుడు ఈ దేశంలోని విచిత్రం ఏమిటంటే తనకి ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చేయలేకపోయాడు సేవ అంటే అలా ఉంటుంది ఎవరి విషయంలో రామాయణంలో రాముడికి పట్టాభిషేకమైతే అందరినీ పిలిచి అందరికీ ప్రత్యుపకారాలు చేశాడు ఆయన వల్ల ఉపకారం పొందని వాళ్ళు లేరు రాముడి వల్ల చిట్ట చివర లేచి నిలబడి హనుమ దగ్గరికి వెళ్ళారు వెళ్ళి గట్టిగా కౌగిలించుకుని ఒక మాట అన్నారు మదంగే కపేహి నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాం అన్నారు హనుమ నువ్వు చేసిన ఉపకారానికి మాత్రం నేను తిరిగి ప్రత్యుపకారం చెయ్యలేను అందుకే నువ్వు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక రామాయణం మొత్తం మీద భగవత్ చరిత్రలో నేను నీకు ఉపకారం చెయ్యలేను అని భగవంతుడంతటి వాడు చేతులెత్తి నిలబడి కౌగిలించుకున్నది ఎవరినో తెలుసా పరమ సేవకుణ్ణి మీ ఏమిటి ఆయన చేసిన సేవ ఏమడిగారు చేసినప్పుడు పోని నాదన్నారా నాజన్నర యవర్ముక్త శరస్వ విక్రమ గచ్చే నహి ద్రక్షామి రావణపాలిత్రక్ష్యామిది లంకాయాం జనకాత్మన గమిష్యామి సురావయం భగ్వాతరాజేన వానయ్యామి రావణం సర్వృతార్యోహా మే స్వామి సహతీత రాముడు బంగారు కోదండం నుంచి వింటినారికి సంధించి ఆకరణాంతములాగి విడిచిపెట్టినటువంటి బాణం లక్ష్యం మీదకి ఎలా విడుతుందో రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం చేత నేను అలా పెడతానన్నారు తప్ప వెళ్ళగలిగిన శక్తి నాదని కూడా ఆయన చెప్పలేదు అంత భక్తితో వెళ్ళి ఆయన చేసినటువంటి ఉపకారం ఆయన చేసిన సేవ ఈ లోకంలో ఎవరు ఎప్పుడు ఎక్కడా చేసి ఉండలేదు ఎందుకో తెలుసా సీతమ్మ అంతటిది జగన్మాత అంతటిది వేరువేరు వ్యాఖ్యానాలు పక్కన పెట్టండి అప్పటికి కథాపరంగా ఆవిడ ఉరిపోసుకోవడానికి సిద్ధపడిపోయింది ఆత్మహత్య దోషం అని తెలీదా తెలిసి కూడా ఇక నేను బ్రతకలేను అని ఉరిపోసుకుంది ఉరిపోసుకోవడానికి ఏమీ లేక తన జడతో ఉరిపోసుకుంటాను అటువంటి తల్లిని ఓదార్చి అమ్మా నేను హనుమనమ్మా అని తన పేరు కూడా చెప్పలా వనరోహం మహాభాగే దూతో రామస్య రామస్యీమ రామ నామాంకితేదం పశ్యదే వ్యంగుళీయకం ప్రత్యయార్థం తమానీతం తేన దత్తం మహాత్మన సమాశుచి భద్రం తేక్షేణ దుఃఖపలాహ్యసీ అని అమ్మా నేను రాముడి దాసు అమ్మా వనరోహం మహాభాగే రామో దూతో రామస్య రామస్యీమ రామదూతని అని ఉంగరం ఇచ్చారు పది నెలల నుంచి ఎరుస్తోంది ఆ తల్లి ఏడ్చి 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 ఈ కన్నులంబట కారిన నీళ్లకి అట్టలు కట్టింది ఈ చారికలు బుగ్గల మీద పవిటకు ఉండంత తడిసి ముద్దయిపోయింది జగన్మాత అవతారం ఎత్తి అంత ఏడవడం ఎప్పుడైనా చూసామా మనం చరిత్రలో అటువంటి రామావతారంలో అంత శోకాన్ని సీతమ్మ పొందితే ఉంగరాన్ని పట్టికెళ్లి రామనామం ఉన్న ఆవిడ చేతిలో పెడితే మహర్షి అన్నారు గృహిత్వా ప్రేక్షమాణాసా భర్తు కరవిభూషణం భర్తార వివసం ప్రాప్తా జానకీ ముదితాభవత్ అన్నారు అకస్మాత్తుగా రామచంద్రమూర్తి వచ్చి తన ఎదురుగుండా నిలబడితే భర్తని చూసినటువంటి సంతోషం ముప్పిరి కొన్న కారణం చేత బుగ్గలు ఎర్రపడి సిగ్గుపడిన సీతమ్మ ఎంత సంతోషంగా ఉంటుందో ఉంగరాన్ని చేత్తో పట్టుకుని మురిసిపోతున్న సీతమ్మని చూసిన ఏకైక వ్యక్తి రామాయణంలో హనుమ ఒక్కరే చెప్పుకున్నారు రామచంద్రమూర్తితో తోమయా శివాభిష్టాభిత జగామ శాంతి మమ మైథిలాత్మ తమాపి ఇప్పుడు సీతమ్మ ఏడవట్లేదు నువ్వు తన గురించి బాధపడుతున్నావని బాధపడుతోంది ఆమె యొక్క అశాంతిని దుఃఖాన్ని నా మాటల చేత తీసి అని చెప్పాడు అంత సేవ చేసినటువంటి రా హనుమకి ఏమిచ్చి రాముడు ప్రత్యుపకారం చేయగలరు హనుమకి ప్రత్యుపకారం చేయాలంటే హనుమ భార్యని కూడా ఎవరైనా ఎత్తుకుపోవాలి ఆయనకి భార్య దొరక్క బాధపడాలి అప్పుడు రాముడు వెళ్ళి జాడ కనిపెట్టాలి వద్దు నీకు ఆ కష్టం రాకూడదు అందుకే మదంగే జీర్ణతాం యాతు ఎత్వోపకృతం కపేహే ఓ హనుమాన్ ఇవు చేసిన సేవకి తిరిగి ఉపకారం చెయ్యలేను అది నా శరీరమునందు జీర్ణమైపోవుగాక ఎందుకు పట్టాభిషేకం చేశాడో తెలుసా రాముడా శ్లోకంతో మనుష్య జన్మ ఎత్తినటువంటి వాడి మనస్సు పాలకుండలా ఉండాలి నేను ఇది చెయ్యగలను నేను ఇది చెయ్యలేనన్న మాట ఉండదు ప్రతివాడు ఏదో ఒకటి చెయ్యగలడు అందుకే సేవకి ప్రధాన కేంద్రం దేవాలయం అయింది అందుకు మనగుడి కార్యక్రమం వచ్చింది నీకు ఒంట్లో ఉంది ఈశ్వరుడి పల్లకి పట్టుకో నీకు ఒంట్లో ఉంది దేవాలయాన్ని తుడు నీకు ఒంట్లో ఓపికొంది కర్ర పెట్టి దులుపు నీకు ఒంట్లో ఓపిక ఉంది స్వామివారి పాత్ర సామాను తోమి అక్కడ పెట్టు నీకు ఒంట్లో ఓపిక ఉంది స్వామివారి కట్టి విప్పినటువంటి బట్టలన్నిటినీ ఉతికి ఆరవేసి అందించు నీకు ఒంట్లో ఓపిక లేదు స్వామివారి దేవాలయంలో కూర్చుని భగవన్ నామని చెప్పు నీకు ఒంట్లో ఓపిక లేదు కనీసంలో కనీసం స్వామివారు పల్లకీలో వెడుతుంటే లేచి గోవిందనామని చెప్తూ నమస్కారం చెయ్యి చాలు గుడికి సేవ చెయ్యలేనన్నవాడు ఉండడు అందుకే నీకు వ్యాకరణం వచ్చు మడికట్టుకుని వ్యాకరణ మండపంలో వ్యాకరణం చెప్తారు నీకు నృత్యం వచ్చు రాజోపచారంలో నృత్యం చేస్తారు నీకు పాట పాడడం వచ్చు దేవాలయంలో పాట పాడతారు నీకు వాద్యం రోగించడం వచ్చు దేవాలయంలో వాద్యం రోగిస్తారు నీకు డప్పు కొట్టడం వచ్చు దేవాలయం ముందు డప్పు కొడుతూ ఊరేగింపులో పెడతారు నాకు ఇది రాదు నేను చెయ్యలేను అన్న మాట లేదు చేసి సంతోషించాలన్న మనసుండాలి కానీ సేవ చేయడానికి మార్గం లోకంలో మూసుకుపోదు అది ఈశ్వర సేవ అందుకే ఒక్కటి మాత్రం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి నీరు అనుకోండి లోపల ఉన్న రాయి మీకు కనపడుతుందా కనపడదు నీరు నిశ్చలంగా ఉందనుకోండి లోపల ఉన్న రాయి కనపడుతుంది సేవలో అవతల వ్యక్తిని చూడరు వ్యక్తిలోని భగవాను చూస్తారు భగవత్ సేవ అది భగవత్ సేవగా నరసేవ చేసి ఎందరు తరించారండి ఈ దేశంలో కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే సిరి మూట కట్టుకుని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులన్ ప్రీతిని యశక్కాముల ఈరే కోర్కెలు వారలం తలపరే ఈ కాలమున్ భార్గవ ఆఖరి ఊపిరి వరకు నా వలన సమాజానికి ఏదో జరగాలి ఏదో జరగాలి ఏదో జరగాలి పరితప్పించిపోయిన వాళ్ళు ఉన్నారు అదిగో అలా పుణ్యం చెయ్యాలి పుణ్యం చెయ్యాలన్న సంస్కారము మనసుకి రావాలంటే బయట నుంచి ఇంద్రియాల గుండా లోపలికి వెళ్ళే వాటి పట్ల జాగరూకుడై ఉండాలి నేను పుణ్యం చేస్తానండి అని లోపలికి వెళ్ళేవి సరైనవి కాకపోతే మనసు మళ్ళీ ఉద్విగ్నతలకి ఆటుపోట్లకి గురైపోతుంది నిలబడలేదు అందుకే సంస్కారము లోపలికి ఏర్పడితే తత్కారణము చేత మంచి పుణ్యకర్మ చెయ్యగలడు మనసు ఎప్పుడూ మన ప్రమేయం లేకుండా మంచి విషయాన్నే పట్టుకుని తిరుగుతూ ఉంటుంది అలా ఉండగలిగినటువంటి సంస్కారవంతమైన మనసును ఏర్పరచుకునేటటువంటి ప్రయత్నం నిరంతరం చెయ్యడమేదో దానికి పుణ్యశీలుడు అని పిలుస్తారు అటువంటి వాడి జోలికి కలిపురుషుడు రాలేడు రాడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మనం చెయ్యకుండా ఉండడమే సేవ ఉంది కదా మోటార్ సైకిల్ అని తొంభై కిలోమీటర్ల వేగంతో వెళ్లకుండా ఉంటే చాలు ఉంది కదా ఫోన్ అని స్కూటర్ మీద వెడుతూ మాట్లాడకుండా ఉంటే చాలు అవతలవాడు హడిలిపోకుండా ఉంటాడు అదే సేవ కొన్ని చెయ్యకుండా ఉండడం సేవ కొన్ని ప్రయత్నపూర్వకంగా చెయ్యడం సేవ ఆ సేవ చేసి ఆనందపడిపోయేటటువంటి మనసు రావడం చాలా గొప్ప విషయం నా దగ్గరికి ఈ మధ్యకాలంలో ఓ పిల్లొచ్చింది ఓ పద్దెనిమిది ఏళ్ళలో పంతొమ్మిది ఏళ్ళో ఉంటాయి ఆ అమ్మాయి నాతో ఏదో మాట్లాడుతూ పాపం మీ ఉపన్యాసాలు వింటానండి అది ఏదో చెప్తాను చాలా సంతోషం అమ్మా ఏం చదువుకుంటున్నావు ఏదో చెప్పింది బలనాకు చదువుకుంటున్నాను ఏం చేస్తుంటావు ఖాళీ సమయాల్లో అని అడిగాను హాస్పిటల్లో ఉంటానండి అది నేను తెల్లబోయాను హాస్పిటల్లో ఎందుకని అడిగాను అడిగితే ఆ అమ్మాయింది నేను చదువుకున్నాను కదండి చదువు రాని వాళ్ళు పాపం చాలా మంది వస్తారండి వాళ్ళకి ముందు చిన్న కాగితం ఇచ్చి పేరు అవి రాయమంటారు వాళ్ళకి వ్రాయడం కూడా రాదండి అవతల జబ్బుతో ఉన్న వాళ్ళు వస్తారు అప్పుడు ఆ కాగితం నింపించుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు రెండు అయితే పసిపిల్ల కొంట్లో బాగోలేదా ఇదిగో ఫలానా వార్డుకి వెళ్ళంటారు వాళ్ళకి ఆ వార్డు నెంబర్ చదవడం రాదు ఏదో సెవెంటీన్ అని ఉంటుంది అక్కడ పదిహేడు అని అది చదువుకోవడం రాదు ఆ వార్డు పేరు చదవడం రాదు ఆ రాసిన డాక్టర్ గారు ఎవరో ఆయన పేరు చదువుకోవడం రాదు అక్కడికి వెళ్ళడం రాదు నేను కాసేపు ఏం ఉంటానంటే అలా ఎవరైనా వస్తే వాళ్ళ ఓపీ టికెట్ నేను తీసుకుని రామ్మా అని ఆ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈయనే డాక్టర్ గారు అని చెప్పి ఆ మందులు మళ్ళీ సరిగా అర్థమయ్యాయో లేదో అని మెడికల్ షాప్ దగ్గర అమ్మాయికి మందులు తీసుకుని ఉచితంగా ఇస్తారు కదా వైద్యశాలలో ఇది మూడు పూట్ల వేసుకోవాలి ఇది రెండు పూట్ల వేసుకోవాలి అని చెప్పి నాకు సాధ్యమైనంత వరకు ఉపకార